తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దాంతో ప్రధాన రాజకీయ పార్టీలు మాటలు దాడి పెంచాయి. అధికార Congress లోనే కాక విపక్షాలు BRS, బీజేపీలోనూ అప్పుడే వేడి మొదలైంది. తాజా పరిస్థితుల్లో ఆయా పార్టీలకు సానుకూల అంశాలు ఆశ పుట్టిస్తుంటే ప్రతికూల విషయాలు భయపెడుతున్నాయి. స్థానిక ఎన్నికల నిర్వహణకు Congress సమాయత్తమవుతోంది. ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన భారీ సభతో స్థానిక ఎన్నికల శంఖారావం పూరించినట్టయింది. Congress చీఫ్ ఖర్గేతో పాటు సీఎం రేవంత్ గత BRS ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అదే సమయంలో ఇవాళ సీఎం రేవంత్ కు BRS working president KTR strong counter ఇచ్చారు. సీఎం రేవంత్ చేసిన సవాళ్లు స్వీకరిస్తున్నామన్న కేటీఆర్ చర్చకు సిద్ధమని ప్రకటించారు. ఇక రేపు గులాబీ బాస్ కేసీఆర్ కూడా మీడియా ముందుకు రాబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికలు మరింత వేడి రాజేస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చందు లైవ్ ద్వారా అందిస్తారు. చందు, చెప్పండి, ఈ రాజకీయాల వేడికి సంబంధించి మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు తెలంగాణలో రాబోతున్నాయి. ఈ క్రమంలో రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రిపరేషన్ మొదలుపెట్టాయి. ముఖ్యంగా Congress పార్టీ ఇందులో కొంత ముందు ఉంది. ఎందుకంటే నిన్న మల్లికార్జున ఖర్గే, ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను హైదరాబాద్కు రప్పించి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి కార్యకర్తలను పిలిపించి పెద్ద బహిరంగ సభ నిర్వహించారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా సత్తా చాటాలని కూడా ఒక మెసేజ్ ఇచ్చి ఆయన వెళ్ళారు. ఈ క్రమంలో తెలంగాణలో మొత్తం పార్టీల మధ్య రాజకీయాలను కూడా సవాళ్లు ప్రసవాళ్ళ పర్వం అయితే మనం ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో Congress ప్రభుత్వం వచ్చాకనే రైతు రాజ్యం వచ్చింది, రైతు సంక్షేమ రాజ్యం వచ్చిందంటూ కూడా ఆయన మాట్లాడారు. దీనికి కౌంటర్గా ఈరోజు BRS party working president KTR కూడా మాట్లాడారు, సవాల్ కూడా విసిరారు. రైతు రాజ్యం అనేది కేసీఆర్ ప్రభుత్వంలోనే వచ్చింది. కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో రైతు సంక్షేమం దిశగా అడుగులు వేశారు, అదేవిధంగా వ్యవసాయాన్ని పండుగ చేశారు అంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఖచ్చితంగా రైతు సంక్షేమం అంటే రైతులకు ఎవరు ఏం చేశారో తేల్చుకుందాం, ఖచ్చితంగా చర్చకు తాము రెడీ అంటూ కూడా ఆయన సవాల్ విసిరారు. నిన్న రేవంత్ రెడ్డి కూడా సవాల్ విసిరారు. ఖచ్చితంగా కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఈ రైతు సమస్యలపై చర్చించేందుకు సిద్ధం, వస్తారా చర్చకు అంటూ కూడా సవాల్ విసిరిన నేపథ్యంలో చర్చకు తాము కూడా రెడీ అంటూ కూడా ఆయన చెప్పారు. ముఖ్యంగా 8వ తారీఖు నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా ఖచ్చితంగా చర్చకు వస్తాను, రేవంత్ రెడ్డి కూడా చర్చకు రావాలి, ఖచ్చితంగా కుర్చీ వేస్తాను, మాతో పాటు 15 మంది శాసనసభ్యులు కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వస్తారు, తప్పించుకోవద్దు, ఖచ్చితంగా రావాలి. లేకపోతే కొండారెడ్డిపల్లి అంటే సీఎం రేవంత్ రెడ్డి సొంత ఊరు కొండారెడ్డిపల్లి కానీ కేసీఆర్ సొంత ఊరు చింతామడక కానీ ఈ రెండు చోట్ల ఎక్కడికైనా చర్చకు తాము రెడీ అంటూ కూడా కేటీఆర్ సవాలు విసిరారు. ఈ నేపథ్యంలో మొత్తం సవాళ్ళు ప్రసవాళ్లతో తెలంగాణ రాజకీయాలు అయితే హీటెక్కాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఆ Congress పార్టీ రాహుల్ గాంధీని తీసుకొని వచ్చి వరంగల్లో రైతు డిక్లరేషన్ను ప్రకటించింది. ముఖ్యంగా రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, కౌలు రైతులకు 12,000 రూపాయలు కావచ్చు, వీటికి సంబంధించి ఒక డిక్లరేషన్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆ డిక్లరేషన్ సంబంధించి ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు అని BRS పార్టీ అంటోంది. ప్రధానంగా చూసినట్లయితే రైతు భరోసాకు సంబంధించి మొత్తం మొదటి విడతలో 2,500 కోట్ల రూపాయలు, అంటే 2,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు ఎగ్గొట్టారు. ఇలా రైతు భరోసా రెండోసారి ఎగ్గొట్టారు. మళ్ళీ ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే రైతు భరోసా వేశారు. భవిష్యత్తులో రైతు భరోసాను ఎత్తేస్తారంటూ కూడా సంచలన కామెంట్స్ అయితే చేశారు. మరోవైపు రైతు రుణమాఫీ కూడా కొంతమంది రైతులకు మాత్రమే చేసి మిగతా రైతులంతా కూడా ఎగ్గొట్టారు. మొత్తంగా Congress ప్రభుత్వం వచ్చినాక రైతులకు 39,000 కోట్ల రూపాయలను ఎగ్గొట్టి ఈరోజు రైతు సంక్షేమ రాజ్యం ఎలా చెప్పుకుంటారు అంటూ కూడా కేటీఆర్ చాలా తీవ్రంగా స్పందించారు. ఖచ్చితంగా ఎవరు ఏం చేశారో తేల్చుకుందాం, ఖచ్చితంగా మాట్లాడదాం, చర్చకు దిగుదాం, అది అసెంబ్లీ అయినా సరే బయట అయినా సరే అంటే కూడా ఆయన చెప్పుకొచ్చారు. మొత్తంగా చూసినట్టయితే BRS ప్రభుత్వ హయాంలో తాము రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చాం, రైతుల ఖాతాలో 10,000 రూపాయలు వేశాం. కానీ Congress సర్కారు వచ్చిన తర్వాత మొత్తం రైతు బంధును అటకెక్కించింది, పేరు మార్చింది, కానీ రైతులను మోసం చేస్తుంది అనేటువంటి అంశాలన్నింటి కూడా మేము కూడా ఎండగడతాం, ఖచ్చితంగా తమ వాదన వినిపిస్తాం. కానీ ఎక్కడ కూడా వెనక్కి అయితే తగ్గొద్దు. ఎందుకంటే గతంలో చాలాసార్లు సవాలు విసిరినప్పటికీ రేవంత్ రెడ్డి వెనక్కి వెళ్ళారు, ముందుకు రాలేదు. కాబట్టి ఈసారి తప్పించుకోకుండా ఖచ్చితంగా ఆ సవాల్ని స్వీకరించాలని కూడా కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు రేపు ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా తెలంగాణ భవన్లో మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. నిన్న యశోద ఆసుపత్రిలో ఉన్నటువంటి కేసీఆర్ పరామర్శించేందుకు ముఖ్యమైన నేతలందరూ కూడా అక్కడికి వెళ్ళిన క్రమంలో ముఖ్యంగా వ్యవసాయము, రైతు సమస్యలు పైనే ప్రధానంగా కేసీఆర్ 2 గంటల పాటు అటు నేతలకు దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టు అంశం పైన కూడా మాట్లాడిన క్రమంలో ఖచ్చితంగా రేపు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి అసలు రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏ రకంగా ఉంది, తాము ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చాక ఎలా ఉంది అనే అంశాలన్నింటి కూడా రేపు కేసీఆర్ మీడియా ముఖంగా మాట్లాడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఒకవైపు రాష్ట్రంలో urea దొరకడం లేదు, యూరియా నో స్టాక్ బోర్డులు కూడా దర్శనమిస్తున్న క్రమంలో రైతులంతా కూడా యూరియా కోసం ఎదురు చూస్తున్నారు.
Right
కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అన్నటువంటి వాదనను BRS పార్టీ తీసుకొస్తుంది. ఖచ్చితంగా రైతు సమస్యలపై అటు ఖచ్చితంగా చర్చించాల్సిందే, ఎవరేం చేశారంటూ కూడా సవాలు విసిరిన క్రమంలో ఈ నెల 8వ తారీఖు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చకు వస్తారా, కేటీఆర్ అయితే అక్కడికి వెళ్తానని చెప్తున్నారు, రేవంత్ రెడ్డి వస్తారా రారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ అంశంపై స్పందించారు. ఖచ్చితంగా కేసీఆర్ కనుక స్పీకర్కు లెటర్ రాస్తే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయడానికి తాము రెడీగా ఉన్నాం, అసెంబ్లీలో తేల్చుకుందాం, అసెంబ్లీకి కేసీఆర్ రావాలి, ఖచ్చితంగా అసెంబ్లీలో చర్చ చేద్దాం అంటూ కూడా పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడిన పరిస్థితిలో ఈ 2-3 రోజుల్లో రాజకీయాలు మరింతగా హీట్ ఎక్కేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. లక్ష్మి.
Chandu, thank you.